ఆవేశపడతాడు అనుకోలేదు అధ్యక్ష ఎందుకంటే వారికి వాస్తవాలు తెలుసు వాస్తవాలు తెలుసు కూడా ఇంత ఆవేశపడి అధ్యక్ష గావు కేకలతో పెడబొబ్బలతో నోటికి గొంతు పెంచి అరిస్తే గొంతు పెంచి దాడి చేస్తే మందబలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవుసా పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం తెలంగాణలో నెత్తురు బారిన నేలలు వాస్తవం నెర్రలు బారిన నేలలు వాస్తవం కరంటీ అని మాట వాస్తవం పద్నాలుగు లక్షల వలసలు వాస్తవం అధ్యక్ష ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు తార్కానాలి అధ్యక్ష నేను చెప్పడం లేదు అధ్యక్ష అధ్యక్ష ఎవరో కాదు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన రికార్డు అసెంబ్లీలో అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వారి మాటలు చెప్తా అధ్యక్ష అధ్యక్ష వారు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు ఇది రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదు జూన్ అధ్యక్ష వారి మాటలు నేను కోట్ చేస్తా ఉన్నా అసెంబ్లీ రికార్డ్ అధ్యక్ష నేను చదువుకోవడానికి హైదరాబాద్లో ఉంటే నా తండ్రి గారు చనిపోతే మా గ్రామానికి పోయినాను పద్ధతి ప్రకారం దాన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి ఎండాకాలం వస్తే ఏ బావిలో కూడా రోజుల తర్వాత ఈత కొట్టినామో ఆ బావి ఎండిపోయింది బోర్ దగ్గర పోయి స్నానం చేద్దామనుకుంటే కరెంట్ లేదు నాకున్న పరిచయాలతో కరెంటే ఇస్తే బోర్ల నుంచి నీళ్ళు వస్తలేవు స్నానం చేయవలసిన సమయంలో నెత్తి మీద నీళ్లు జల్లుకొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష తెలంగాణ ప్రాంతం నిర్లక్ష్యం కావడానికి కారణం కాంగ్రెస్ పాలకులు అన్న విషయం ఇప్పుడు అర్థమైంది అధ్యక్ష ఇది నేను కాదు అధ్యక్ష రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మీ ముఖ్యమంత్రి గారే చెప్పినారు అధ్యక్ష నేను చెప్పడం కాదు నేనేమంటున్నా అధ్యక్ష మీరు దాచేస్తే దాగని సత్యాలు విచరిత్ర అధ్యక్ష ఇట్లా ఒకసారి ఇంటరప్ట్ చేస్తే ఎట్లా అధ్యక్ష ఇంత ఆవేశం ఎందుకు బట్టన్న బట్టన్న అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు తర్వాత మీకెందుకు బాధ బట్టి గారు ఇంత బాధపడితే కష్టం ఇంత బాధపడితే కష్టం ఇంద్రమ్మ పాలన గురించి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది ఇంకా చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు చెప్పమని చెప్తా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ కాదు ఇది ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఈ శాసనసభ ఈ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి మొదలైంది రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రాష్ట్రంలో తీసుకున్న చర్యలు జరిగిన ఖర్చులు చేసిన అభివృద్ధి రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు వాటి గురించి మనం మాట్లాడుకోవాలి గతం అంతా బాగాలేదనే కదా అందరూ కలిసి కొట్లాడి ఏకాగ్రంగా తీర్మానం చేసి తెలంగాణ రాష్ట్రం ఇంకా అది చూపించి నేను వాళ్ళతో పోటీ పడతా అంటే నువ్వు కూడా వాళ్ళతో పోటీ పోటీ పడితే నువ్వు కూడా అట్టే మరి ఏడెందుకు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుతుంది సరే